ఎవరున్నారు? అదే మీ అన్న శివన్న.
అలా వారా తల్లి.
అన్న మా ముక్కలు అన్న మాసంటున్నాడు. అదే మా మా చెల్లెలు చూడు గౌరు.
ఏ ఎన్నాళ్ళు అక్కడ పోయి
ఏ బాగుందంట, బాగాలేదు నీకంటే.
రేపు రాదంటే మా
రేపు రావు మే, రేపు వస్తుందంట.
మన్నాడు.
మన్నాడు
వచ్చి వస్తారా?
మేము వస్తున్నామే. రేపు మన్నాడు అంటే రేపు కానీ రాదంట అది. పండగని ఎవరు చెప్పినారు నీకు?
అమ్మ కొడుకు ఇద్దరు ఉన్నారు.
అయినా పోతావు నువ్వు.
నేను చదువు అయిపోయింది.
మరి నువ్వేం చేస్తావు?
ఫస్ట్ ఇయర్ పరీక్ష రాసేసినాడు. రత్న రత్న తోచేపడి అడుగుంది నీకు రత్న, మా రత్న
అంతే అంతే.
తోచేపడి అడుగుంది తల్లి. వెంకటేష్ కూతురు.
ఎవరికి?
నిన్న లెక్క కని పోయిందేనా డాక్టర్ లెక్క తెచ్చాము. లెక్క అడిగింటే నాకు ఇల్లే అప్పుడు చిన్నదాన్ని పెళ్లి పెట్టుకున్నా అయ్యింది అంతే.
ఎన్ని ఉందా?
పండక్కి వచ్చినారంట. చిన్నదాన్ని పెళ్లి పెట్టుకుని డాక్టర్లో ఇయ్యిందన్నీ ఈలే.
లేదు.
ఈ పొద్దు మైవోనుకు యాభై వేలు లెక్క కావాలా సంతకం పెట్టిపోదరా అంటే మేము మళ్ళీ ఇస్తానా? నేనేమన్నా వెనకల్లే ముందే అడిగింటే ఏమని అనుకోవచ్చు. నేను నిన్న నెలలోనే కదా అడిగింది.
మేము
అడిగితే ఈలే ఇవ్వన్నారంట. ఈ పొద్దు పెట్టింది లెక్క అని కుదరదని ఇంటికి ఎంతకాలం చెప్పి రాస్తామన్నారు.
ఆడ తినేస్తాం, ఆడ తింటారు.
ఏ మనిషి అవసరం అన్నా అయితే నాకు ఏందని రత్న
బాగా ఎట్లా పోతారు?
మనం నీళ్ళన్నా ఇరవై వేలు తీసుకొని కావాలంటే కావాలంటే కట్టేస్తాము.
మీ అమ్మ అయితే మీ అమ్మ దాంట్లో పెట్టుకో దీంట్లో పెట్టుకో అంటుంది సాయం.
మళ్ళీ ఇరవై వేలు రాస్తుంది. ఐదు వేల నాలుగు వందలు కట్టాలంట నెలకు. అది మూడు వేల ఆరు వందలు, ఇది పద్దెనిమిది వందలు కట్టాలంట ఇరవై వేలు. మూడు వేల ఐదు వేల ఆరు వందలు అయితే కట్టింది లెక్క ఇరవై.
అదమ్మా మిమ్మల్ని చూసుకో.
కాదు.
మీ ఎక్కలే సాయమ్మక్క అక్కడేమా?
దాసరా కట్టేసి నేను
ఆహా రాలే.
ఇంటికాడ
సరే సరే ఓకే ఉండు.
ముసలాయన గుడలు కావాలంటాడు. గ్యాస్ అయిపోయింది, తెలివి తెచ్చిందనా గ్యాస్ సిలిండర్ ఒకటి అయిపోయింది, ఒకటి మిగులుతుంది. ఈ పొద్దు పోయి గ్యాస్ తెచ్చుకున్నా కావాలి ఒకటి చేసిన
అవి లేకుండా తెచ్చాను.
హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఒక్క పనే అండి, అసలు ఎన్ని పనులంటే ఓ పక్క పిల్లలు, ఓ పక్క ఇండ్లు, ఓ పక్క సంసారం, ఓ పక్క ఛానల్, ఒక పక్క పని, ఒక పక్క తోట. అబ్బాబ్బాబ్బా, చెప్పుకోవడానికి వీల్లేదండి అసలు. నాకు చెప్పడానికి అలసట వచ్చేస్తుంది అనమాట. ఇన్ని పనులు ఎంపలాడి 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 చేసుకోవాల్సి వస్తుంది. అందులో ఉగాది వచ్చిందంటే నిజంగా ఆడవాళ్ళకు ఉండేంత నరకము ఎవ్వరికి ఉండదండి. ఈ పండగలు ఎందుకు వచ్చాయిరా దేవుడా అనిపిస్తుంది అనమాట. ఒకప్పుడు పాతకాలంలో పండగలు అంటే సంబరంగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు పండగలు అంటే బరువుగా ఏదో కష్టంతో చేసుకోవాల్సింది వచ్చేది అనమాట. నా పరిస్థితి అయితే ఏడ్సరింది ఒక్కటే అనమాట. తోటలో చేసి ఇంట్లో చేసుకోవాలంటే అబ్బా, ఇవన్నీ సర్దుకోవాలంటే ఒకటిన్నర రోజు ఒకటిన్నర రోజు నేను బా భలే భలే కష్టపడినాను అనమాట. మామూలుగా ఇంకా ఈరోజు అంటే ఇది బేస్తవారం లాగండి. బేస్తవారం వచ్చేసి ఇంకా బుధవారం మడ వేసినాం. బేస్తవారం ఆరనిచ్చి శుక్రవారం అయితే తోకం పెట్టేయాలనేసి ఆ రోజు అయితే ఇంకా తోటలో మనము గడ్డికి అందుకు తోటలో దిగినామంటే అడుగులు పడినాయంటే అక్కడ గట్టిగా అయిపోతుంది అనేసి ఇంకా తోకం పెట్టించే ముందు రోజు తోటలో తిరగకూడదు అనేసి ఇంకా ఆ రోజు ఇంటి దగ్గరే ఉన్నాం అనమాట. బుధవారం మధ్యాహ్నం ఇది ఇంకా మడ వేసి వచ్చిన తర్వాత ఇంక అన్నీ దించేసినాను. మూడైందనమాట ఇక్కడ కూర్చొని తోమేసరికి. ఇవన్నీ అసలు నిజమండి, ఆడవాళ్ళకి ఎంత ఆశ అంటే ఎన్ని బోకులున్నా తక్కువే అనమాట, ఎన్ని చీరలు ఉన్నా తక్కువే అనిపిస్తుంది, ఏదో వెళ్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. కొనేటప్పుడు అయితే బాగా ఎగేసుకొని ఎగేసుకొని కొంటాం, కడిగేటప్పుడు ఉంటుంది సినిమా, మంచి సినిమా, అది మామూలు టార్చర్ కాదు అబ్బాయి. ఇన్ని పనుల ఇన్ని పనులలో అవన్నీ చిన్నగా దించేసుకొని కడుక్కోవాలంటే అసలు ఉగాది వస్తుందంటే ఈ గాజుటైతే దించి పెట్టడంలో ఎన్ని పగిలిపోయినాయో నాకైతే అసలు. ఆ దించడంలో ఇలా కడిగేసి మళ్ళీ పెట్టడంలో, అవి సర్దడంలో, అవి మళ్ళీ పైకి ఎత్తడంలో అసలు చాలా ఈ గాజు గ్లాసులు అన్నీ పగిలిపోయినాయి అనమాట మనకు.
ఇలా అయితే మొత్తానికైతే ఇవన్నీ రాత్రికల్లా తోమేసినానండి. అంటే ఈ ప్లాస్టిక్ సామాన్లు పైన అటక ఉంది కదా, ఆ అటక మీది మాత్రము ఇంకా మధ్యాహ్నం నుండి నైటు పది వరకు సర్దుకున్నాను అనమాట. అది ఇంకా చిన్నోడు పెద్దోడు ఇద్దరు లేదాన నాకు కొంచెం వీలు ఉన్నదనమాట. అసలు చిన్నోడు ఉన్నాడంటే ఇంత పని అస్సలు చేసుకోలేను. అందుకే అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అయితే చిన్నోని అయితే వదిలేసాను అనమాట. ఇక్కడ ఇవన్నీ చూడండి, గాజుటి చాలా లేట్ అండి. పెద్ద పెద్ద కొంచెం టిఫన్లు, కొంచెం కళాయిలు, ఇలాంటి పెద్ద దబరాలు అవన్నీ అయినా కొంచెం స్పీడ్గా కడగచ్చు. కానీ గాజు అయితే నిదానంగా చూసి కడిగేసి టబ్బుకేసుకోవాలన్నమాట. ఎంత మురికి ఉన్నదంటే మాకు ఈ అటక మీద అయితే ఆ పక్క కొంచెం కిటికీలు ఉన్నాయన్నమాట. ఇంత గలీజ్ ఎందుకు పెట్టినాయంటే అదే అండి మెయిన్ కారణము. ఆ కిటికీలోంచి వర్షం నీళ్ళు అప్పుడు ఒలిపిరి అనేసి కొట్టేసి ఆ మొత్తం ఆ బోకుల మీద అంతా మట్టిలాగా పడిపోయింది అనమాట. అదంతా క్లీన్ చేసే వాళ్ళకి కూడా లేట్ అయిపోయింది. ఆ చినుకులు పడినప్పుడు ఆ మరకలన్నీ అలాగే బోకుల మీద ఉండిపోయినాయి అన్నమాట. ఏదంటే సంవత్సరానికి ఒక్కసారి కడుగుతామండి. ఇవన్నీ రోజు దించుకొని కడుక్కునేదాన్ని. నేను సంక్రాంతికి కడుగుదాం అనుకున్నాను. అప్పుడు ఇంకొంచెం మిషన్ కుట్టుకుంటే ఇంటి దగ్గరే ఉన్నాను కదా, పొలం అయితే పెట్టుకోలేదు కదా. మేము ఫిబ్రవరిలో అలా పొలం పెట్టినాము. సంక్రాంతికి మామూలుగా మా సైడ్ అయితే సంక్రాంతికి లేదా ఉగాదికి, ఉగాదికి అయితే కంపల్సరీ అందరూ కడిగేసుకుంటారు అనమాట. ఇలా పై బోకులు అన్నీ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటారు. ఈ అటక పైనేటి ఆరు ఒక నాలుగు గుళ్ళల్లోటి మాత్రమే ఇప్పుడు దించేసి కడిగినాను అనమాట. మిగతా సినిమా అంతా ఇంకా రేపు కూడా ఉంది అనమాట. మామూలుగా ఉగాదికి అలా అయితే క్లీన్ చేసుకుంటారు. ఏంటంటే ఉగాదికి పళ్ళెం వేసుకుంటారు అనమాట. అంటే చనిపోయిన వాళ్ళకి బట్టలు పెట్టుకోవడం కానీ, మనకు సంవత్సరం అయితే మారేది ఉగాదికే కదా. ఆ రోజు మొత్తం క్లీన్ చేసుకుంటారండి. మాకు ఇంట్లో మొత్తం సున్నాలు కొట్టుకోవడం కానీ, ఎవరైనా రంగులు వేయించుకోవడం కానీ, ఇండ్లు ఇలా బోకులు కడుక్కోవడం కానీ, ఇలాంటి పనులన్నీ ఇంకా ఉగాదికి చేసుకుంటారనమాట. సంక్రాంతి ఇంకా జనవరి నుండి ఉగాదిలో, ఉగాది పండగ ముందు ఆ మధ్యలో ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. మనకేందంటే అప్పుడు బట్టలు కొంచెం ఎక్కువ ఉండి కుట్టుకుంటా ఏదో ఏం కడుగుతావులే మళ్ళీ కడగచ్చు మళ్ళీ కడగచ్చు అనేసి లేట్ అయిపోయింది అనమాట. ఇవి హైదరాబాద్ మెటల్ అని నాలుగు సెట్టు సెట్టు బోకులు వచ్చేసి తీసుకున్నానండి. అంటే నాలుగు సెరివెలు, దానిపైన మూతలు నాలుగు, ఒకదానిపైన ఒకటి నాలుగు వచ్చినాయి అనమాట. అన్నీ ఒక దాంట్లో ఒకటి పెట్టేసి అవి సారికి దించలేంలే అంత, ఎందుకంటే ఎప్పటికైనా మనకు పండగ అంటే పెద్దగా అంటే ఉగాదికి మేము ఏటలు కోసుకుంటాం అనమాట. అంత అయితే చేయలేము, ఏదన్నా పెళ్ళిళ్ళకి పాడైనా ఉంటాయిలే అనేసి ఏదో చెప్తారు కదా, ఏంటి కూడా తక్కువ ఉండకూడదు అనేసి అన్నీ తీసేసి పెట్టుకున్నాను అనమాట. అవైతే ఇంకా మనం అవి కవర్ తీసేసినామంటే డస్ట్ అంతా పడుతుంది అనేసి దానికి బాగా కవర్ చుట్టేసి కట్టేసాను అనమాట. అది పక్కన పెట్టేసినాను. ఇక్కడ వచ్చేసి ఇది నెక్స్ట్ డే అండి. అవన్నీ సర్దేసుకున్నాను ఆ రోజు. అంటే ఇది బేస్తవారం మార్నింగ్ అనమాట.
అవన్నీ అన్ని పెద్ద పెద్ద బోకులైనా అన్నీ ఉన్నా కూడా ఒక హాఫ్ డేకి అయిపోతే, ఈ చిన్న చిన్న పనులు అంటే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం కానీ, ఇలా ఇవి డబ్బీలు ఉంటాయి కదా, తిరువాత గింజలు, పోపు దినుసులు, ఈ బెల్లము, చక్కెర అన్నీ పోసేసి పెట్టుకుని ఉంటాం కదా మనము వంటకు సంబంధించినటన్నీ, ఇవన్నీ దించేసి కడుక్కునే కొద్దీ ఒక్కరోజు అయిపోయింది అనమాట. ఎంత పని అంటే దించేటప్పుడు బాగా దించుకుంటాం, మళ్ళీ దాని మూతలన్నీ చెక్ చేసుకొని వేటికి అవి సపరేట్ చేసేసుకొని ఒక్కొక్క సెట్ ఒక చోట పెట్టుకొని అవన్నీ ఎత్తి పెట్టుకోవాలంటే చాలా కష్టం అండి. అసలు అన్నం కూడా తినేదానికి లేదనమాట వీలుగా. అన్నం తినబుద్ధి కాదు, నీళ్ళు దాన్ని తాగబుద్ధి కాదు, పని ఎప్పుడైపోతుంది పని ఎప్పుడైపోతుంది ఇదే ఒక టెన్షన్ అనమాట. ఇవన్నీ నేను తీసేసి పెట్టినాను అనమాట. అంటే వంటకు సంబంధించినటన్నీ ఇలా గిన్నెలకి వేసి పెట్టినాను అనమాట. ధనియాల పొడి, జీలకర్ర, ఇలా కారం పొడి, నూనె, చక్కెర, చింతపండు, ఇంకా అన్నీ అక్కడ వంటకు సంబంధించినటన్నీ బాక్సులలో ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి ముందు బయట వేసేసిన అనమాట. అవి క్లీన్ చేసేసి అవన్నీ పోసేసి పెట్టాలన్నమాట. ఇవన్నీ కూడా అంత పెద్దగా పని అనిపించలేదు, కానీ కింది ఇవి వంటకు సంబంధించినవి కొంచెం లేట్ అయినాయి అనమాట. ఎలా సర్దుకున్నాను ఫ్రెండ్స్ అవన్నీ నిన్న నైట్ పది వరకు ఆ కింద మూడు గుళ్ళు, ఆ పైన అటక అంతా నిన్న నైట్ సర్దేశాను అనమాట. బోకులన్నీ ఇలా కొంచెం మార్చేసినాను. సరివలు ఇవన్నీ ఇక్కడ ఉండేవి గాజు గ్లాసుల దగ్గర ఉండేవి. ఇప్పుడు ఆ బీరువా అడ్డం ఉందనేసి బీరువా వెనక వచ్చేసి సరివలన్నీ వేసేసినాను అనమాట. ఇవన్నీ పోపు దినుసులకు సంబంధించినటన్నీ మళ్ళీ కడిగేసుకున్నాను అనమాట. ఇవేంటంటే ఈ పోపు దినుసులటి అప్పుడప్పుడు నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. అవి పై బోకులు కడిగినా కడక్కపోయినా ఇవి మటుకు ఎప్పుడన్నా క్లీన్ చేసుకునేదాన్ని. ఇవన్నీ చూడండి ఇలా పోసేసి కొంచెం నాకు గుర్తు కోసం అయితే రాసేసుకున్నాను అనమాట. కూర్చొని నిబ్బరంగా ఇలా కారం పొడి వేట్లది, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, తిరువాత గింజలు, చక్కెర, పసుపు ఇవన్నీ వేటిలా వేసేసి ఇంకా దాంట్లో మూతలన్నీ చెక్ చేసుకున్నాను. ఒక గంట పట్టిందండి కూర్చొని పోసేసుకునే కొద్దీ. ఎంత పని అంటే దీనికన్నా వద్దురా స్వామి, నిజంగా ఆడవాళ్ళకు ఈ ఉగాది పండగ పానం తీస్తుంది అనమాట, అంత పని ఉంటుంది. ఇక్కడ సబ్బియ్యము ఏంటంటే ఇవి డబ్బీలు అన్నీ ఒకే విధంగా ఉంటాయి కాబట్టి నాకు కొంచెం గుర్తు కోసము కొన్ని అయితే అది మార్కర్ ఉంటే దాంతో అయితే కొన్ని రాసేసుకున్నాను అనమాట. ఏంటంటే వంట చేసేటప్పుడు ఈ పసుపు డబ్బా, తిరువాత గింజల డబ్బా కన్ఫ్యూజ్ అనమాట, రెండు ఒకేలాగా ఉంటాయి కదా, అది తీసుకొని ఇది తీసుకునే కొద్దీ లేట్ అయిపోతుంది అనేసి ఆ చ చింతపండు చక్కెర డబ్బా కూడా రెండు ఒకటే కదా, మనం తీసుకునేటప్పుడు కింద చూడాలి, మూత తీసి చూడాలి, అంత పని లేకుండా అలా రాసేసుకున్నాను అనమాట అన్నీ. ఇవి కూడా కారం పొడి డబ్బా, ధనియాల పొడి డబ్బా రెండు సేమ్ ఉంటాయి అన్నమాట, కన్ఫ్యూజ్ అవుతాం. ఇలా ఈ మార్కర్తో మొత్తం అది కొంచెం అంటలేదనమాట, ఆడికి కొన్ని దానిపైన అంటలేదు, కొన్ని మాత్రమే అంటిందనమాట.
అంటిన వాటిపైన రాసేసుకున్నాను, అవి సర్దేసుకున్నాను. అవి అయిపోయిన తర్వాత ఇవి చూడండి, ఈ పరుపుకి వచ్చేసి నీట్గా పరుపు చిత్తులు ఇవన్నీ రగ్గులు బొంతలు అన్నీ నీట్గా రెడ్డి రాకముందే రెడ్డి అయితే వచ్చేసినాడు అనమాట. రేపు ఇంకా శుక్రవారం కదా, స్కూల్కి పంపించాలి. వానికి ఫైవ్ డేస్ స్కూల్ పోయిందనమాట. చిన్నోని కోసం వాని ఉండిచ్చినాను. ఇంకా చిన్నోడు ఇంకా ఉన్నాడు అనమాట. గడ్డి తీసేసుకోవాలనేది గడ్డి తీసేసుకోవాలనేసి చిన్నోని అయితే పిలుచుకురాలేదనమాట. రెడ్డి ఒక్కడు వచ్చేసినాడు. ఇవన్నీ సర్దేసుకున్నానండి. ఒక ఈ రూమ్లో కొంచెం పని అయిపోయిందనమాట. ఆ రూమ్లో ముందే సర్దేసుకున్నాను. ఇంకా మళ్ళీ టూ డేస్ ఇంకా తోటలో పని ఉంటుంది అనమాట, ఇంట్లో పని. ఇంకా తోటలో పని చేసుకొని ఇంట్లో పని చేసుకోవాలంటే కుదరదు నాకు. ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్ అంతా ఎంత బాగా నీట్గా సర్దుకున్నానో చూడండి. నిజం సర్దుకునేటప్పుడు బాగుంటుంది కానీ మళ్ళీ రెండు రోజులకే గలీజ్ గలీజ్ చెత్త చెత్త అయిపోతుంది అనమాట. తొందర తొందరగా తీసుకోవడం కానీ చేసుకోవడం కానీ మళ్ళీ కొంచెం ఇదంతా గలీజ్ అయిపోయినట్టు ఉంటుంది అనమాట. మొత్తం ఇవన్నీ సర్దేసుకొని మొత్తం నీళ్ళు కొట్టేసాను అనమాట. గ్యాస్ మీద కానివ్వండి, గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకొని సింకు కింద మొత్తం ప్రతి గూడు పొయ్యి దగ్గర కానివ్వండి, అటకలు కానివ్వండి, ఆ కింద కానివ్వండి, ఫ్రిడ్జ్ కింద బీరువాల కింద ఫ్రిడ్జ్లు జరిపేసి ఇలా పని అంతా చేసేసుకున్నానండి. పండగ అయితే నా క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. చెప్పడం మర్చిపోయినాను. అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మొత్తం అంతా నీళ్ళు కొట్టేసి క్లీన్ చేసేసినాను అనమాట. ఒక సంచి చెత్త అంతా బయటపడింది అనమాట. మా ఇంట్లో ఈ సంచి ఉన్నదనమాట చెత్త. Okay friends, thank you so much. Bye friends.